Telugu Desam party నిర్వహించే బహిరంగ సభ Ra Kadali Ra ఈ నెల 28న నెల్లూరు నగరంలోని ఎస్వీజేఎస్ గ్రౌండ్ నందు జరగనుంది. టీడీపీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్య అతిథిగా హాజరు కానున్న ఈ బహిరంగ సభ ప్రాంగణ మైదానంను మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, అధ్యక్షుడు షేక్ అబ్దుల్ అజీజ్, ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలతో కలిసి పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర పరిశీలించారు. వీరితో పాటు కావలి నియోజకవర్గ మాలేపాటి సుబ్బానాయుడు, కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జి పొలంరెడ్డి దినేష్ రెడ్డి, చెంచల బాబు యాదవ్, తాళ్లపాక అనురాధ, రాష్ట్ర కార్యదర్శులు జెన్నీ రమణయ్య, బొమ్మి సురేంద్ర, పమిడి రవికుమార్ చౌదరి, మలిశెట్టి వెంకటేశ్వర్లు, రాజానాయుడు, కోటంరెడ్డి గిరిధర్రెడ్డి, వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.